హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మనం టిఫిన్లోకి ఇడ్లీ పిండితో bondalu ఎలా వేసుకుందామో చూద్దాము. ముందు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి మూడు గం మూడు గంటల ఇడ్లీ పిండి తీసుకుంటున్నాను. తర్వాత ఒక కప్పు గోధుమ పిండి, ఒక కప్పు మైదా పిండి, కొంచెం సాల్ట్, రుచికి సరిపడినంత సాల్ట్ ఇప్పుడే వేసేసుకుంటున్నాను. వన్ అండ్ హాఫ్ కప్పు పెరుగు. పెరుగు వేయటం వల్ల bondalu బాగుంటాయి, టేస్ట్ బాగుంటాయి. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేయాలి. పిండి నేను చూపించిన విధంగా బాగా బీట్ చేస్తూ కలుపుకుంటే bondalu బాగా వస్తాయి. మన bondalu పిండి కలిపే విధానంలోనే ఉంటుంది. ఎయిర్ ఫామ్ అయ్యే విధంగా కలపాలి లోపల. దీన్ని కొంచెంసేపు మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాం బాగా కలిపిన తర్వాత. తర్వాత ఇప్పుడు ఒక ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, అల్లం అల్లం ఇష్టం మీకు ఇష్టం వచ్చిన వాళ్ళు అల్లం ముక్క కూడా అల్లం కూడా వేసుకోవచ్చు. నేను ఒకటే పచ్చిమిర్చి వేస్తున్నాను. మీకు కావాలనుకుంటే కొంచెం స్పైసీగా కారంగా కావాలనుకుంటే నాలుగైదు పచ్చిమిర్చి వేసుకోవచ్చు. వీటన్నిటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కొత్తిమీర, కరివేపాకును కూడా చిన్న చిన్న ముక్కలు పీసెస్ లాగా కట్ కట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే అవి పెద్దగా ఉంటే తినేటప్పుడు పిల్లలు వేరే తీసేస్తారు. అందుకని నేను చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను ముందే. వీటన్నిటిని ఆ బౌల్లో పిండిలో మనం కలిపిన పిండిలో వేసి మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం జీలకర్ర, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం వంట సోడా వేసి దీన్ని బాగా కలపాలి. సేమ్ మళ్ళీ ఒకసారి ఆనియన్స్ అన్నీ కలిపి బాగా కలిపేస్తే ఈ టైంలో మనకు ఒకవేళ బోండా పిండి లూజ్గా ఉన్న బోండా వేయడానికి కన్వీనియంట్గా లేకపోయినా కొంచెం గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ యాడ్ చేసుకోవచ్చు. ఒక కళాయి తీసుకొని దాంట్లో ఆయిల్ పోసి ఆయిల్ హీట్ ఎక్కి ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చూసుకోవాలి. హీట్ ఎక్కింది. ఇప్పుడు పునుగులు వేసుకుందాం.
ఇవి ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత తీయాలి. ఫుల్గా వేగనివద్దు. ఫిఫ్టీ పర్సెంట్ వేగిపోయినాయి. ఇవి తీసి పక్కకు తీసుకుందాం. మళ్ళీ ఇంకొన్ని పునుగులు వేసుకొని ఇప్పుడు కళాయి నిండా వేయకుండా కొంచెం గ్యాప్ ఉండే విధంగా ఉంచుకోవాలి. మనం ఇందాక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన పునుగుల్ని మళ్ళీ వీటిలో యాడ్ చేస్తాం. ఇవి ఈ పునుగులు ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందాక మనం వేయించి పక్కన పెట్టుకున్న పునుగులు కూడా వీటిలో యాడ్ చేయాలి. అలా వేయటం వల్ల bondalu లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఆరిపోయిన తర్వాత కూడా పైన క్రిస్పీగా ఉంటాయి. ఇవన్నీ బాగా బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీయాలి. అయిపోయింది. అంతేనండి, అయిపోయింది. bondalu రెడీ అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసుకొని పల్లీల చట్నీతో సర్వ్ చేసుకుంటున్నాం. ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే bondalu రెడీ అయిపోయినాయి. చూడండి, లోపల బాగా ఉడి ఉడికిపోయాయి. అంతే అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.